దయచేసి ఎవరు కూడా మాట్లాడద్దు.
జై జై మాతా, భారత్ మాతా. జై జై మాతా, భారత్ మాతా. ఏబీవీపీ జిందాబాద్. జాతి కొరకు వెలుగుదాం,
పల్లె పల్లెకే గురుదాం,
ప్రజా సేవ చేయుదాం.
భారత్ మాతా కీ
జై.
ప్రయత్నం చేయడానికి లేకుంటే ఫోటో ఆపరేషన్ చేయడానికి వస్తూ ఉంటారు. కానీ ఏంటంటే వాళ్ళు వాళ్ళు కలిగించుకునే వస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఏబీవీపీకి అవసరం ఉన్నప్పుడు ఫస్ట్ అందరికీ తల్లిదండ్రులు కూడా గుర్తొచ్చేది ఎందుకంటే ఏబీవీపీ వాళ్ళ ఏబీవీపీ వాళ్ళని సంప్రదిస్తే మనకు ఖచ్చితంగా పనులు అవుతాయి అని ఎందుకు అడుగుతారంటే అది ఖచ్చితంగా అది ఒక సిద్ధాంతంతో కూడుకున్న వ్యవస్థ కాబట్టి, సంస్థ కాబట్టి ఖచ్చితంగా మనకి న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో, ఆ ఉద్దేశంతోనే అందరూ కూడా ఏబీవీపీ అనే సంస్థని ఆ, ఏదైనా సహాయం కావాలంటే అడుగుతారు. ఒకప్పుడు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో సార్ వాళ్ళు చెప్పినట్టు యాభై మందితో స్టార్ట్ అయిన సంస్థ ఇప్పుడు ప్రపంచంలో అతిపెద్ద సంస్థగా ఎదిగి, ఎందుకు ఇంత స- పెద్ద సంస్థగా ఎదుగుతున్నది అంటే దానికి నిజంగా స్ట్రాంగ్ ఫౌండేషన్స్ ఉన్నాయి కాబట్టి. అదే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మనము జేఎన్ జేఎన్యూ మనము మధ్య మధ్యలో ఈ మధ్య అంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత దాన్ని ఎక్కువ విన్నాము. కాకపోతే అది నైన్టీన్ సిక్స్టీ నైన్లోనే ఫామ్ అయిందట. అంటే వాళ్ళు చేసేది ఏంటంటే ఎగ్జాక్ట్లీ ఇప్పుడు ఏబీవీపీకి ఏదైతే మనము దేశ నిర్మాణం కోసం చేసే పనులు ఏదైతే ఏబీవీపీ ద్వారా చేస్తున్నారో ఎగ్జాక్ట్లీ ఆ జేఎన్యూ అనే సంస్థ ఇది ఎగ్జాక్ట్లీ దేశం నాశనం కోసం చేస్తున్న సంస్థ అన్నట్టు. సో ఇలాంటి ఎన్నో సంస్థల్ని ఎదుర్కొని అంటే ఎదుర్కొని ఈ స్థాయి వరకు వచ్చింది అంటే ఖచ్చితంగా దాని పునాదులు స్ట్రాంగ్ ఉంటేనే. ఆ పునాదులు అనేది జనరల్ గా ఇప్పుడు యంగ్ జనరేషన్, ఇప్పుడు మీరున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో జనరల్ గా ఇప్పుడు మనం బ్రెయిన్ ఫార్మేషన్ అనేది కూడా అందరూ కూడా యాక్టివ్గా అంటే మన ఇప్పుడు ఫర్ ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఎక్కువ నిర్ణయాలు మనం మార్చుకోమండి. ఏదైనా కానీ మన మన బ్రెయిన్లో మనకి నాటుకుపోయేటి అన్నీ కూడా పదిహేను నుంచి ముప్పై ముప్పై వేల వయసులో, అంటే పదిహేను నుంచి ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు సంవత్సరాల్లోనే మనం అంతా కూడా ఫార్మేషన్. అంటే మనం ఈ వయసులో మనము ఎలా థింక్ చేస్తామో, ఎలా పాజిటివ్గా మనము ముందుకెళ్తామో, ఎలాంటి కంపెనీతో ఉన్నామో, ఎలాంటి వాళ్ళతో మనం ఉన్నామో అనేది మన డెవలప్మెంట్, అంటే మన ఆ, మన ఫ్యూచర్లో మన మైండ్ సెట్ అనేది సెట్ అవుతుంది అన్నట్టు. సో ఇది ఏంటంటే ఈ యంగ్ జనరేషన్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏంటంటే, ఇప్పుడు ఇంతకు ముందుకి సిచ్యువేషన్కి ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్కి ఏంటంటే సోషల్ మీడియా రావడం వల్ల ఏంటంటే చాలా ఈజీ యాక్సెస్ అయిపోయింది. ఈజీ యాక్సెస్ యాక్సెస్ అవ్వడం వల్ల ఇప్పుడు మనం వద్దనుకున్నా మనము కొన్ని ప్రమోటెడ్ పెయిడ్ ప్రమోటెడ్ వీడియోస్ వస్తూ ఉంటాయి అన్నట్టు మనం చూస్తున్నప్పుడు అది ఏంటంటే మనకి మన సంస్కృతికి కాకుండా మనకి యాంటీ, అంటే మన ఇండియన్ కల్చర్కి యాంటీ ఇండియన్ కల్చర్ కన్నా వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి. కానీ మీకు తెలవాలి ఏంటంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇది కరెక్టా రాంగా తెలవాల్సిన బాధ్యత కూడా మీరు అందరిదే అన్నట్టు. ఎందుకంటే మీరు ఎలాంటి కంపెనీ ఉన్నారు, ఎలాంటి చూస్తూ ఉన్నారు, ఎలాంటి వీడియోస్ చూస్తూ ఉన్నారు, ఇది మనకి నిజంగా కరెక్టా కాదా, దీనివల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా లేదా అనేది ఖచ్చితంగా మీరు అది నిర్ణయించుకోవాల్సిన బాధ్యత అన్నట్టు. అది కొద్దిగా ఖచ్చితంగా మీరు చేసుకుంటేనే తర్వాత మీకు ఉపయోగపడుతుంది. లేదు మనము ఆ, ఏదో ఒక ప్రతి ఒక్క వీడియో వచ్చిందల్లా మనం ఫాలో అయిపోతున్నాము, అదే కరెక్ట్ అనుకొని అవసరం లేని విషయాలు ఎ- ఎవరో యూజ్లెస్ ఫెలోస్ అంటే పనికిరానోడిని మనం హైలైట్ చేయడము, వాడినే గొప్పగా స్ఫూర్తిగా తీసుకోవడం అనేది ఈ కాలంలో చాలా ఈజీ యాక్సెస్ అవ్వడం వల్ల కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని. ఎందుకంటే ఇది చాలా fifteen to twenty five to thirty years అనేది చాలా ఇంపార్టెంట్ ఏజ్ కాబట్టి మీరందరూ కూడా ఎలా ఆ, ముందుకు మీరు ముందుకు ఎలా తీసుకెళ్లాలనుకునేది దాన్ని బట్టి మీరు ఖచ్చితంగా మీరు ఆ, నిర్ణయించుకోవాల్సిన బాధ్యత. సో ఇది ఖేలో భారత్ అనే కార్యక్రమము, ఇలాంటి కార్యక్రమాలు చేయడం వల్ల ఏంటంటే విద్యార్థులు చదువుతో పాటు మనకు వాళ్ళకున్న ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద కూడా గుర్తించడంలో ఉపయోగపడుతుంది. వంద శాతం కాన్సన్ట్రేషన్ పెట్టి మనం ఏదైనా పని చేస్తున్నామంటే జనరల్గా ఏంటంటే స్పోర్ట్స్లోనే మనం అది సాధ్యమవుతుంది అన్నట్టు. మిగతా ఏ పని చేసినా కూడా ఎంతో కొద్ది అలసట అవుతూ ఉంటుంది, కానీ ఆ, ఇప్పుడు స్పోర్ట్స్లో మాత్రం మనం దానికి వంద శాతం న్యాయం చేయగలుగుతాము. ఏబీవీపీ అనేది మనకు ఓన్లీ ఇప్పుడు ఆ, విద్యార్థి పరిషత్తు అంటే విద్యార్థి ఆ, విద్యార్థులకు సంబంధించిన సమస్యలే కాకుండా మన దేశంలో ఎన్నో రకాలుగా అంటే వివిధ సంస్థల్లో కూడా ఇప్పుడు ఆ, చేస్తా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కాశ్మీర్లో లాల్ చౌక్లో మన జెండా ఎగరేయడంలో కానీ, లేకుంటే వెస్ట్ బెంగాల్లో మనకి ఇన్ఫిల్ట్రేటర్స్ని ఆపడంలో కానీ, అంటే బయట బంగ్లాదేశ్ నుంచి వచ్చే ఇన్ఫిల్ట్రేటర్స్ని ఆపడంలో కానీ, మన తెలంగాణలో ఇప్పుడు చైల్డ్ మ్యారేజెస్ ఇవన్నింటిలో అరికట్టడం కానీ, లేకుంటే ఏదైనా హాస్పిటల్ సమస్యలో కానీ అన్నింటిలో కూడా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. ఎందుకు అంటే అదొక నమ్మకం కాబట్టి. ఇది ఒకటి ఏబీవీపీ అనేది ఎప్పుడైనా కానీ మనము దేశం నిర్మాణం కోసం పాటుపడే సంస్థ కానీ, కొంతమంది ఏంటంటే ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఒక అపోహ ఉంటుంది, ఏబీవీపీ అనేది లేదు లేదు ఏబీవీపీ అది ఎప్పుడు ఒక గొడవలు అది ఇది ఉంటారు. కానీ యాక్చువల్గా నిజంగా దాని గురించి తెలిసిన వాళ్ళే, దాని గురించి తెలిసిన వాళ్ళే, దాని నిజంగా వాల్యూ ఉన్న తెలిసిన వాళ్ళే దాని గురించి ఒక్కసారి ఆ, అందులో ఇన్వాల్వ్ అయితేనే, ప్రాసెస్ ఇన్వాల్వ్ అయితేనే మీకు కూడా తెలుస్తుంది అన్నట్టు. సో ఎగ్జాక్ట్లీ ఏం చేస్తున్నారు ఇక్కడ ఎవరైనా చేసే వాళ్ళు, ఇక్కడ ఎవరైనా కానీ ఇప్పుడు సార్ వాళ్ళు కానీ ఎవరైనా కానీ వంద శాతము నిస్వార్థంగా చేసేవాళ్ళు. ఇక్కడ ఏంటంటే ఖచ్చితంగా ఇందులో చేస్తే మనకి ఏదైనా లాభం పొందుతాయని ఎవరు కూడా ఇందులో జాయిన్ అవ్వరు. సో ఎవరైనా నిస్వార్థంగా చేసే సంస్థ ఉంది కాబట్టి అందులో ఖచ్చితంగా దాని రిజల్ట్స్ కూడా జెన్యున్గా ఉంటాయి. సో ఇంకా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా మరి ఒక ధన్యవాదాలు అండి. Thank you.
Stage మీదకి రాగలుగుతాం కాబట్టి చప్పట్లు, ఎనర్జీ వస్తుంది. అలాగే ఈ ఖోఖో ఈవెంట్ లో రన్నర్స్ గా సో నిశిత ఉండాలి. Give them a big big hands. చప్పట్లతో వారిని అభిన ప్రముఖమైన వైద్యులు వారు. అలాంటి వ్యక్తి మన ఈ కార్యక్రమానికి దాదాపు రెండు గంటల సమయాన్ని వారు కేటాయించడం జరిగింది. వారికి ఏవి సార్, ధన్యవాదాలు లవన్జీ. క్రమశిక్షణగా ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అలాంటి మేడం మనకి మూడు రోజుల పాటు విలువైన సమయాన్ని వారు కేటాయించడం జరిగింది. అలాగే మనకు కూడా సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. మేడం గారికి ఇందూర్ ఏబీవీపీ అతిథులను కోరడం జరుగుతుంది. అబ్బాపురం రవి సార్కి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే, ఏబీవీపీ ఎప్పుడైనా సరే ఒక కార్యక్రమానికి పిలుపునిస్తే నేను ఖచ్చితంగా సమయాన్ని ఇస్తాను అని చెప్పి అందరికన్నా ముందు ఉండి ఆ క్రీడ.